రేపే అక్టోబర్ 2 అంటే గురువారం రోజున మనకు దసరా పండుగ అనేది రాబోతుంది. ఈ దసరా పరమ పవిత్రమైనటువంటి రోజు. ఈ దసరా రోజును ప్రతి ఒక్కరూ కూడా ఎంతో సంతోషంగా, ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటూ ఉంటారనమాట. అమ్మవారికి ప్రత్యేకమైనటువంటి పూజలు, నైవేద్యాలు చేస్తూ ఉంటారు. ఇలాంటి క్రమంలో ఆడవారు తెలిసి కానీ తెలియక కానీ పొరపాటునైనా సరే ఇంట్లో ఈ కూరను వండినా లేదా తిన్నా కూడా అష్ట కష్టాల పాలైపోతారు. అమ్మవారి యొక్క అనుగ్రహానికి బదులుగా అమ్మవారి యొక్క ఆగ్రహానికి గురవుతారు. చేతిలో చిల్లిగవ్వ కూడా లేకుండా నరకం అనుభవిస్తారనమాట. అంతేకాకుండా జన్మ జన్మల దరిద్రం అనేది పట్టి పీడిస్తుంది. కాబట్టి ఈ దసరా రోజున పొరపాటున కూడా ఇంట్లో ఆడవారు అస్సలు ఈ కూర అనేది వండటం కానీ తినటం కానీ చేయవద్దు. చాలామంది పొరపాటు పడుతూ ఉంటారండి. అంటే మాంసాహారం తినకూడదేమో, అంటే చికెను, మటను, ఫిషు, చేపలు, కోడిగుడ్లు ఇవి తినకూడదు పండగ సమయాల్లో, ఇవి అందరికీ తెలిసినటువంటి విషయమే కదా అని చెప్పేసేసి పొరపాటు పడుతూ ఉంటారు. నాన్ వెజ్జే కాదండి, కూరగాయల్లో కూడా కొన్ని రకాల కూరలు అనేవి వండకూడదు, తినకూడదు ఈ దసరా రోజున అని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. అంటే శాకాహారంలో కూరగాయల్లో ఇవి వండకూడదనమాట. కాబట్టి అదేంటి అనేది వీడియోని మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు వింటే మీకు అంతా కూడా వివరంగా అర్థమవుతుంది. అలాగే వీడియోకి మరికొంతమందికి చేరటం కోసం ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మనకి అక్టోబర్ 2 గురువారంతో కూడుకొని ఈ దసరా పండుగ అనేది రాబోతుంది. దీన్ని విజయదశమి అని కూడా పిలుస్తూ ఉంటారనమాట. మనకి ఇప్పటి వరకు కూడా ఈ నవరాత్రులు అనేవి చాలా ప్రత్యేకంగా అమ్మవారిని రోజుకొక అలంకరణతో, రోజుకొక అవతారంతో చక్కగా ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో పూజలు చేసుకున్నారండి. ఆ అమ్మవారి యొక్క అనుగ్రహంతో చాలామందికి కూడా ఎన్నో రకాలైనటువంటి సమస్యల నుంచి బయటపడ్డారనమాట. అలాగే మనకి ఈ దసరాతోటి మనకు అక్టోబర్ 2 తోటి ఇవి ముగుస్తాయన్నమాట. ఇలాంటి ప్రత్యేకమైనటువంటి రోజున ఆడవారు ఏంటంటే పండుగ అనంగానే వంటింట్లోకి వెళ్ళి రకరకాల కూరగాయలని అవని ఇవని ముందుగానే తెప్పించుకోవటము, ఆ రోజున హడావుడిగా వండుకోవటము, నైవేద్యాలు తయారు చేయటం, అమ్మవారికి ఇష్టం అని చెప్పేసేసి అది ఇదని చెప్పేసేసి చాలా బిజీగా ఉంటూ ఉంటారనమాట. పిల్లలు పెద్దలు అందరూ కూడా సెలవు రోజులు కాబట్టి చక్కగా ఇంట్లో ఉంటారు. అయితే ముందు రోజే ఆ కూరగాయలు అవి తెప్పించుకుంటూ ఉంటారు. కానీ మీరు పొరపాటును కూడా ముందు రోజు కూడా ఈ కూరగాయలు తెప్పించుకోవద్దు. తెప్పించుకుంటే ఏంటంటే పొరపాటును వండే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. విజయదశమి అంటే ఏంటి? మనకి చెడు మీద మంచి గెలిచినటువంటి రోజు. ఆ అమ్మవారు ఆ రాక్షసుడిని అంటే నరకాసురుడిని ఆ యొక్క చెడును అంతం చేసేసి మన జీవితాల్లోకి వెలుగులు తీసుకొచ్చినటువంటి రోజు అనమాట. కాబట్టి అలాంటి చెడు అనేది ఎప్పటికైనా అంతరిస్తుందండి. అలాంటి అద్భుతమైనటువంటి రోజున సంతోషంగా మనం అన్నీ కూడా కరెక్ట్గా చేసినప్పుడే మనం చేసే పూజకు పూర్తి ఫలితం అనేది ఉంటుందన్నమాట. అందులో భాగంగానే నలుపు రంగు బట్టలు కూడా ఎట్టి పరిస్థితుల్లో ఆడవారు కానీ మగవారు కానీ పిల్లలు కానీ పెద్దలు కానీ ధరించకూడదనమాట.
నలుపు ధరిస్తే శని దోషాలు అనేవి చాలా ఎక్కువగా అవుతాయన్నమాట. కాబట్టి నియమ నిష్టలతో మనం చేసే చిన్న పనికి కూడా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. దాంట్లో భాగంగానే ఈ కూర అనేది కూడా వస్తుందన్నమాట. చక్కగా ఈ రోజున ఏంటంటే ఆడవారు ఉదయాన్నే సూర్యోదయానికి అందరూ కూడా ముందుగానే నిద్ర లేవటము, చక్కగా ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవటము, గుమ్మం బయట చక్కగా చీపురుతో ఊడ్చుకొని నీళ్లతో శుభ్రంగా కడుక్కొని వాకిట్లో ముగ్గు వేసుకోవటము, పసుపు కుంకుమలు చల్లుకోవటము, గడపకు పసుపు రాసుకోవటము, కుంకుమ బొట్లు పెట్టుకోవటము, గుమ్మానికి మామిడి తోరణాలు కానీ వేపాకుల తోరణాలు కానీ కట్టుకోవటము. ఎందుకంటే వేపాకుల తోరణాలంటే అమ్మవారికి చాలా ఇష్టము. వేప చెట్టులో కూడా మనకు సాక్షాత్తు అమ్మవారు కొలువై ఉంటారనమాట. కాబట్టి మీరు ఈ రోజున వేప చెట్టు కనిపిస్తే ఒక చెంబుడు నీటిలో చిటికెడంత పసుపు కుంకుమ కొంచెం కర్పూరం వేసేసి వేప చెట్టుకు నీటిని పోసి చక్కగా వేప చెట్టును తాకి నమస్కారం చేసుకోవటం వలన మీకున్నటువంటి అన్ని దోషాలు అనేవి కూడా తొలగిపోతాయన్నమాట. అలా చేసేసి తర్వాత ఇంటిని శుభ్రంగా తుడుచుకోవాలి. ఇల్లు తుడిచేటటువంటి నీటిలో కాస్తంత రాళ్ల ఉప్పు వేసుకొని ఇల్లు తుడుచుకోవటము, తర్వాత పసుపు నీటిని చల్లుకోవటం వలన ఇల్లంతా శుద్ధి అవుతుంది. అమ్మవారు ఆ ఇంట్లో తిష్ట వేసుకొని ఉండటానికి అవకాశం అనేది ఉంటుంది. ఇక తర్వాత పిల్లలు పెద్దలు అందరూ కూడా తలస్నానం చేయటము, స్నానం చేసేటటువంటి నీటిలో చిటికెడంత పసుపు కానీ లేదా వేపాకులు కానీ వేసుకొని స్నానం చేయటం వలన అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది మీకు సంపూర్తిగా కలుగుతుందన్నమాట. ఇక అలా చేసేసిన తర్వాత ఉతికిన బట్టలు ధరించాలి. నలుపు రంగు బట్టలు ఇంతకుముందు చెప్పుకున్నట్లు పొరపాటును కూడా ధరించకూడదు. మీరు ఆ రోజున పసుపు రంగు బట్టలు కానీ లేదా స్కై బ్లూ కలర్ కానీ ఆకుపచ్చ రంగు కానీ ఎరుపు రంగు కానీ ఇలాంటివి, నలుపు కాకుండా ఇక మిగిలినవి ఏ రంగులైనా సరే మీ ఇష్టాన్ని బట్టి స్త్రీలు కానీ పురుషులు కానీ పిల్లలు కానీ ధరించవచ్చు అనమాట. ఇక అలా చేసేసిన తర్వాత చక్కగా అమ్మవారికి నైవేద్యాలు చేస్తూ ఉంటారు కదండి. నైవేద్యాలు అమ్మవారికి పాయసము, పులిహార, చక్కెర పొంగలి ఇట్లాంటివి, గారెలు, బూరెలు ఇట్లా అమ్మవారికి ఇష్టమైనటువంటి నైవేద్యాలన్నీ కూడా మీరు చేసుకోవచ్చు. వాటితో పాటుగా అన్నము కూర కూడా తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా చేస్తూ ఉంటారనమాట. ముఖ్యంగా సాంబార్ ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఆ సాంబారుల్లో కూడా అంటే పప్పుచారు, సాంబారు వీటిట్లో కూడా పొరపాటున ఈ కూరలు అనేవి, ఈ కాయగూరలు అనేవి మనం వేయకూడదనమాట. వేస్తే మాత్రం మీరు ఇంత నియమనిష్టలతోటి, అంటే మీరు ఎంతగానో పూజ ఒకరోజు మనం ఇంట్లో చేస్తే ఎంతగానో సమయం అనేది పడుతుందండి. దాని వెనకమాల ఎంతో కష్టం ఉంటుందన్నమాట. అంత కష్టపడేది మనం దేనికోసము? పుణ్యం కోసము. కానీ అలాంటి పుణ్యం అనేది రాకపోగా మనకేంటంటే సమస్యలు అంతే ఉంటాయి, ఏవి మారిపోవన్నమాట. అప్పుడు మనకు బాధ వేస్తూ ఉంటుంది. ఇంత పూజలు చేస్తున్నాము, ఇన్ని నోములు నోచాము, ఇన్ని వ్రతాలు చేశాము, కానీ ఎక్కడ దరిద్రం అక్కడే ఉంది, మా బతుకుల్లో ఏ మార్పులు లేవు అని చెప్పేసి ఒక్కొక్కసారి బాధలు ఎక్కువైనప్పుడు ఏంటంటే తట్టుకోలేని పరిస్థితుల్లో మనం అనుకునేటటువంటి మాట ఏంటంటే అసలు దేవుడే లేడు అని చెప్పేసి భావిస్తూ ఉంటాము. కానీ భగవంతుడు ఉంటాడండి. భగవంతుడు లేకపోతే ఈ సృష్టే లేదు, మీరు లేరు, నేను లేనన్నమాట. ఎందుకంటే భగవంతుడు అనేది నమ్మకము, నిజము కాబట్టి. మరి మీరు చేసేటటువంటి పూజలో పొరపాట్లు వల్ల మీరు చేసే పూజకు ఫలితం అనేది లేకుండా పోతుందన్నమాట. పర్ఫెక్ట్గా పూజ అనేది ఎవ్వరికి కుదరదు, ఎక్కడో పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. ఆ పొరపాటుల్లో భాగం ఏంటంటే ఒక్క పూజలోనే కాకుండా ఇంట్లో మీరు చేసే పనుల వల్ల కూడా అనమాట. అంటే అందులో ముఖ్యంగా ఈ కూర కూడా వస్తుందన్నమాట. కూరలు కూరగాయలే అని చెప్పేసి వండుతూ ఉంటారు. కానీ కొన్ని రకాల కూరగాయలు ఏంటంటే గ్రహాలకు అంకితం చేయబడతాయన్నమాట. అలాంటి కూరలు ఇలాంటి ప్రత్యేకమైనటువంటి రోజుల్లో వండటం కానీ తినటం కానీ అసలు ఇంటికి తెచ్చుకోవటం కానీ చేయకూడదనమాట. కాదు కూడదని తెచ్చుకుంటే ఆ రూపంలో మనకు దరిద్రం అనేది ఇంటి లోపలికి అడుగు పెడుతుందన్నమాట. కాబట్టి అలాంటి పొరపాట్ల వల్ల మీరు అంత పర్ఫెక్ట్గా చేసినటువంటి పూజకు కూడా ఎటువంటి ప్రయోజనం అనేది లేకుండా పోతుందని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. కాబట్టి కూరల విషయంలో ముఖ్యంగా ఆడవారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ విజయదశమి అంటే దసరా అనేది ఎంతో శక్తివంతమైన రోజు అండి, చాలా మంచి రోజు అన్నమాట. అంటే చెడు మీద మంచి గెలిచినటువంటి రోజు కాబట్టి ఈ రోజున ఎవ్వరు ఏ పని మొదలుపెట్టినా కూడా చక్కగా ఆ పనిలో మంచిగా విజయం అనేది చేకూరుతుందన్నమాట. అంటే దీన్నే విజయదశమి అంటారు. అంటే మనకు వారాలతోటి, గ్రహాలతోటి, సమయాలతోటి ఏవి కూడా ప్రత్యేకంగా చూసుకోవాల్సినటువంటి పని లేదు. ఈ రోజున ఎవరైనా ఏదైనా ఒక ఉద్యోగం మొదలు పెట్టాలనుకున్నా, వెళ్ళాలనుకున్న ఉద్యోగానికి, లేదా ఒక వ్యాపారం మొదలు పెట్టాలనుకున్నా, ఇట్లా మీరు ఏ చిన్న పని కావచ్చు, పెద్ద పని కావచ్చు, మీరు మొదలు పెట్టాలనుకుంటే ఈ విజయదశమి రోజున ఆలోచించకుండా ఆ పనిని స్టార్ట్ చేయండి. ఈ రోజున చేసేటటువంటి ఏ పని వల్ల ఏది మొదలుపెట్టినా కూడా మంచి సక్సెస్ అనేది మీ సొంతం అవుతుందన్నమాట. బాగా కలిసి వస్తుంది. మీరు జీవితంలో ఉన్నత స్థాయికి ఎదిగే అవకాశం అనేది ఉంటుందన్నమాట. అంత మంచి రోజు ఈరోజు, అమ్మవారి యొక్క ఆశీస్సులు పుష్కలంగా దక్కేటటువంటి రోజు అనమాట. కాబట్టి ఏదైనా మొదలు పెట్టాలి వ్యాపారాలు అది ఇది అని అనుకున్న వాళ్ళు చక్కగా ఈ విజయదశమి రోజున ఆలోచించకుండా చేస్తే చేతి నిండా డబ్బు అనేది ఊహించని స్థాయిలో అంది మీరే ఆశ్చర్యపోతారు. అంతటి అదృష్టము ఐశ్వర్యం అనేది మీ సొంతం అవుతుందన్నమాట. అమ్మవారి యొక్క ఆశీస్సులు పుష్కలంగా దక్కేటటువంటి రోజు ఈ రోజు అనమాట. మరి ఇలాంటి రోజున మరి చక్కగా ఇన్ని రకాలుగా మరి అన్నీ మనకు అనుకూలంగా ఉంటున్నాయి. మరి ఆ కూర ఏంటండి, కూర విషయానికి వచ్చేటప్పటికి కూర విషయం చెప్పలేదు అని చెప్పేసేసి మీరు అనుకుంటున్నారు కదండి. ఎందుకంటే నియమనిష్టలతో మనం చేసి కూరను కూడా చేసినప్పుడు మనకు మంచి ఫలితం ఉంటుందన్నమాట. ఈ రోజున తలకు నూనె రాసుకోవటము, జుట్టు కత్తిరించుకోవటము, జుట్టు విరబోసుకోవటము, గడపలు ఎక్కటము, గడపలు తొక్కటము, ఇంటిని అపరిశుభ్రంగా ఉంచటము, ఇంట్లో దీపారాధన చేయకుండా ఉండటము, కొట్టుకోవటాలు, తిట్టుకోవటాలు, శాపనార్థాలు పెట్టుకోవటాలు, ఇలాంటివి చేస్తే మాత్రం మీరు ఏం చేసినా కూడా ఫలితం అనేది ఉండదనమాట. పండుగ రోజున ఇంట్లో పండుగ వాతావరణం అనేది క్రియేట్ చేసుకోవాలి. ఇక ఈ రోజున మనం ఇలాంటి నియమ నిష్టలతో చక్కగా చేసుకున్నప్పుడు ఈ కూర విషయంలో కూడా మనకు పూర్తి ఫలితం అనేది అందుతుందన్నమాట. మరి ఈ రోజున వండకూడని కూరల విషయానికి వస్తే మనం మార్కెట్కి వెళ్ళి తెచ్చుకుంటూ ఉంటాం కదండి. అలా మార్కెట్కి వెళ్ళి మాత్రం ఇవి తెచ్చుకోవద్దు. ఈ రోజున తెచ్చుకోకూడని కూరగాయలు అలాగే వండకూడని కూరల్లో వచ్చేటప్పటికి మొట్టమొదటిది ఏంటంటే బెండకాయలు అనమాట. బెండకాయ కూరల్ని ఈ రోజున పొరపాటున ఇంట్లో వండటం కానీ తినటం కానీ చెయ్యవద్దు. అసలు మీరు బయట నుంచి బెండకాయలను తీసుకొచ్చుకోవద్దు. అంటే వీటిని సాంబారుల్లో కానీ ఇట్లా బెండకాయ ఫ్రై రూపంలో కానీ ఇట్లా కొన్ని రకాలుగా చేస్తూ ఉంటారనమాట. కాబట్టి బెండకాయను ఈ రోజున పొరపాటున వండినా తిన్నా కూడా అమ్మవారి యొక్క ఆగ్రహానికి గురవుతారు. ఎందుకంటే మనకు బెండకాయ అనేది జిగటగా ఉంటుంది. మనకి ఇందులో జిగురు పదార్థం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ఈ రోజున అమ్మవారికి పాలతో చేసేటటువంటి పదార్థాలను మనం నైవేద్యంగా పెడుతూ ఉంటాము. అలాంటి రోజున మనం ఈ బెండకాయ అంటే జిగురుతో ఉండేటటువంటి ఈ పదార్థాన్ని వండినా తిన్నా కూడా మనకేంటంటే మనం తిన్న ఆహారాలు కూడా విరుగుడైపోతాయి. అంటే అది అంతా కూడా చెడుగా మారేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. దానివల్ల చాలా రకాలైనటువంటి అనారోగ్య సమస్యలు వస్తాయి. కాబట్టి శాస్త్రపరంగా అలాగే ఆరోగ్యపరంగా చూసుకున్న ఈ బెండకాయ కూరను ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లో వండటం కానీ తినటం కానీ చేయకూడదు. కాదని తింటే మాత్రం అమ్మవారి యొక్క ఆగ్రహానికి గురవుతారు, అనారోగ్య సమస్యలు తెచ్చుకున్న వారవుతారు. ఇక తర్వాత రెండవది వచ్చేటప్పటికి కాకరకాయ అన్నమాట. ఈ కాకరకాయలు కూడా ఈ రోజున పొరపాటున వండటం కానీ తినటం కానీ చేయకూడదు. కాకరకాయలు మనకు చేదనమాట. ఈ రోజున దసరా పండుగ రోజున ప్రతి ఒక్కరూ కూడా నోటిని తీపి చేసుకుంటారు అందరూ. కానీ ఇలాంటి రోజున మీరు ఇలాంటి చేదుతో ఉన్నటువంటి ఈ కాకరకాయలు తినటం వలన మన జీవితంలో ఇంకా ఎక్కడో అశాంతి, బాధ అనేది కొలువై ఉంటుందన్నమాట. కాబట్టి అలాంటి చేదును ఈరోజు పక్కన పెట్టేసేసేయండి. కాబట్టి ఈ రోజున కాకరకాయ కూరను కూడా ఎట్టి పరిస్థితుల్లో వండటం కానీ తినటం కానీ చేయవద్దు. చేస్తే మాత్రం మీ జీవితంలో ఇంకా మీరు సమస్యలను తెచ్చుకోవాలి అని చెప్పేసేసి ఒక పక్కన పెట్టుకున్నట్లుగా అర్థమవుతుంది. కాబట్టి పొరపాటును కూడా ఈ రెండవ కూరగాయ కింద కాకరకాయ ఫ్రై రూపంలో కానీ, పులుసుల రూపంలో కానీ, కాకరకాయ కర్రీస్ రూపంలో కానీ, ఇట్లా చిప్స్ రూపంలో కానీ, బజ్జీల రూపంలో కానీ, ఇట్లా ఏ రకంగా కూడా కాకరకాయలను వండుకోవద్దు. ఇక మూడవ కూరగాయ వచ్చేటప్పటికి ఏంటంటే పొట్లకాయ. ఈ పొట్లకాయలను కూడా పొరపాటున వండటం కానీ తినటం కానీ చేస్తే అమ్మవారి యొక్క ఆగ్రహానికి గురవుతారనమాట. ఈ పొట్లకాయలు కూడా ఏంటంటే మనకి ఇలాంటి అంటే పూజ రోజున చక్కగా మనం నైవేద్యాలు చేసి అమ్మవారికి సమర్పిస్తూ ఉంటాము. వాటిని మనం ప్రసాదంగా తీసుకుంటూ ఉంటాము. ఇలాంటి రోజున ఈ పొట్లకాయలను ఏంటంటే మనము ఫ్రైల రూపంలో కానీ కూరల రూపంలో కానీ ఇలా ఉండటం వల్ల ఏంటంటే కొన్ని రకాలైనటువంటి గ్రహాల యొక్క దోషాలు మనల్ని పట్టి పీడించే అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఈ పొట్లకాయ కూరను కూడా పొరపాటున వండొద్దు, తినొద్దు ఏ రూపంలో కూడా. ఇక నాలుగవది ఏంటంటే ముల్లంగి. ఈ ముల్లంగిల్ని చాలామంది సాంబారుల్లో, అలాగే ముల్లంగి పచ్చడి రూపంలో, కర్రీస్ రూపంలో, సలాడ్స్ రూపంలో ఇట్లా తీసుకుంటూ ఉంటారు. కానీ ఈ రోజున ముల్లంగిని కూడా వండవద్దు, తినవద్దు. తర్వాత గుమ్మడికాయ అన్నమాట. గుమ్మడికాయను కూడా ఈ రోజున చాలామంది ఏంటంటే జ్యూసుల రూపంలో ముఖ్యంగా ఈ బూడిద గుమ్మడికాయలని పుష్కలంగా వాడుతున్నారు. ఇది ఆరోగ్యానికి మంచిదే. కానీ ఈ రోజున ఈ బూడిద గుమ్మడికాయని కాస్తంత పక్కన పెట్టేసేసేయండి. ఈ బూడిద గుమ్మడికాయని వాడితే మాత్రం కొన్ని కష్టాలు కొని తెచ్చుకున్నట్లే. తర్వాత అల్లము, వెల్లుల్లి ఇలాంటి మసాలాలు కూడా ఈ కూరగాయల్లో మీరు వండటం కానీ తినటం కానీ వేయటం కానీ చేయవద్దనమాట. కాబట్టి ఇలాంటి నియమ నిష్టలు మీరు తప్పనిసరిగా పాటించాలి. ఈ రోజున మీరు వండకూడని కూరగాయలు అయితే ఇవన్నమాట. ఇక తర్వాత వీటితో పాటుగా చుట్టాలు వచ్చారు, పిల్లలు వచ్చారు ఇళ్ళకి అందరం చెప్పేసేసి బిర్యానీస్ ఆర్డర్ పెట్టుకొని తెచ్చుకొని అందరం హ్యాపీగా కూర్చొని తిందాంలే, మనం ఇంట్లో వండట్లేదు కాబట్టి ఇలా తెచ్చుకొని తినటం వలన మనకేం కాదు అని చెప్పి భావిస్తే మీరు పప్పులో కాలేసినట్లేనమాట. ఈ రోజున బయట నుంచి కూడా చుట్టాలు వచ్చారని అదని ఇదని చెప్పేసేసి బిర్యానీస్ కొనుక్కొని తెచ్చుకొని తినటం కూడా చేయవద్దు. అలా చేసినా కూడా పూజలు చేసుకున్నటువంటి ఇంట్లో పుణ్యం చేసుకుంటాం కాదు, పాపం చేసుకున్నట్లుగా అవుతుందన్నమాట. అమ్మవారు అలాంటి ఇంట్లో క్షణం కూడా ఉండకుండా బయటికి వెళ్ళిపోతుంది. మీరు ఎంత చేసినా కూడా వృధా అయిపోతుందన్నమాట. కాబట్టి పొరపాటున ఇలాంటివి ఎట్టి పరిస్థితుల్లో చేయవద్దు. ఇక చాలామంది పొరపాటు పడే కోడిగుడ్డును కూడా అందరూ శాకాహారంగా భావిస్తూ ఉంటారు. కానీ కోడిగుడ్డు కూడా మాంసాహారం కాబట్టి పిల్లలకి గుడ్లు ఉడకబెట్టి తినమని ఇవ్వటం కానివ్వండి, ఆమ్లెట్లు వేసి పిల్లలు నంచుకొని తింటారులే అని చెప్పి వేయటం కానీ ఇలాంటివి చెయ్యవద్దు. చేస్తే మాత్రం చేతులారా సమస్యలు కొని తెచ్చుకున్నట్లే అవుతుందన్నమాట. కాబట్టి ఈ రోజున ఇలాంటి ఆహార విషయంలో మాత్రం ఖచ్చితంగా మీరు జాగ్రత్తలు తీసుకోవాలి. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఇంకా ఈ రోజున ఆడవారు చక్కగా పసుపు రంగులో ఉన్నటువంటి చీరలు, పింక్ కలరు, ఎరుపు రంగు, sky blue colour, green colour, ఎరుపు రంగు ఇలాంటివి చక్కగా ఆడవారు కట్టుకోవచ్చు అన్నమాట.
ఆడవారు అమ్మవారికి లాగా ఆడవారు కూడా అలంకరణ చేసుకోవాలండి. అంటే తలస్నానం చేసేసి మంచిగా ఇలాంటి రంగు బట్టలు ధరించుకోవటము, జడ వేసుకోవటము, తల్లో పువ్వులు పెట్టుకోవటము, బొట్టు కింద కుంకుమ పెట్టుకోవటం, పాపట్లో సింధూరం కుంకుమ పెట్టుకోవటము, కాళ్లకు మెట్టెలు పెట్టుకోవటము, పసుపు రాసుకోవటం, పట్టీలు పెట్టుకోవటము, అలాగే చేతులకు కూడా ఎరుపు రంగు మట్టి గాజులు కానీ ఆకుపచ్చ రంగు మట్టి గాజులు కానీ వేసుకోవటము, అమ్మవారి ముందల కూడా చక్కగా గాజులు పెట్టి ఇంటికి ఎవరైనా ముత్తైదు వస్తే గాజులు, ఇట్లా తాంబూలము, ఇట్లా జాకెట్ ముక్క, పసుపు కుంకుమ, తాంబూలము, గాజులు ఇలా పెట్టడం వలన అమ్మవారి యొక్క ఆశీస్సులు మీకు పూర్తిగా దక్కుతాయన్నమాట. కాబట్టి ఇలాంటి నియమనిష్టలు అనేవి మీరు జీవితంలో మంచిగా ఎదగటానికి, మీ జీవితంలో కొన్ని రకాలైనటువంటి దుష్ట శక్తులు మీ చుట్టూతా తిరుగుతూ ఉంటాయి అన్నమాట. మనకు మంచి ఎలాగైతే కనిపించదో చెడు కూడా అలాగే కనిపించదు. కానీ వాటి వల్ల చాలా రకాలైనటువంటి సమస్యలతో మనం సతమతమైపోతూ ఉంటామన్నమాట. కాబట్టి మనం చేసే చిన్న చిన్న నియమాలు అనేవి మనం చేసే చిన్న పూజకు కూడా పెద్ద ఫలితం వచ్చేటట్లుగా చేస్తాయి. కాబట్టి మీరు కూరల విషయంలో, కట్టుకునే బట్టల విషయంలో, ఇంట్లో ఉండే నియమనిష్టల విషయంలో ఇలాంటి జాగ్రత్తలన్నీ తీసుకొని ఈ విజయదశమిని విజయంగా జరుపుకొని మీరు, మీ కుటుంబము, మీ పిల్లలు, భార్య, భర్త, పెద్దవారు అందరూ కూడా ఆ తల్లి యొక్క, అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఆయు ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తులతూగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. కొంతమందికి ఏంటంటే మొక్క లేనిదే ముద్ద దిగదు. అలాంటి వారు కూడా ఏముందలే అని చెప్పేసేసి అనుకుంటే చేతులారా సమస్యలను కొని తెచ్చుకున్నట్లే. ఎవరితోనైనా ఆడుకోవచ్చు, కానీ భగవంతుడి విషయంలో ఎప్పుడూ కూడా ఆటలు అనేవి పనికిరావండి. అప్పటికప్పుడు ఏమీ కాకపోవచ్చు, కానీ తర్వాత తగిలే దెబ్బ ఉంటుంది చూసారా, ఇక జీవితంలో మనం కోలుకోలేమన్నమాట. దేవుడికి కోపం వస్తే అంత గట్టి దెబ్బలు తగులుతాయన్నమాట. కాబట్టి భగవంతుడంటేనే ఒక నమ్మకము. కాబట్టి భగవంతుడి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి వీడియోలు మీ జీవితానికి చాలా వరకు కూడా ఉపయోగపడతాయి. కొంతమందికి ఇవి తెలిసి ఉండవచ్చు, కొంతమందికి తెలియని వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి అన్నీ వివరంగా చెప్పటం అనేది జరుగుతుందండి. కాబట్టి చక్కగా రేపు ఇంట్లో ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి నియమనిష్టలు ఆచరించి ఈ కూరలను వండకుండా అమ్మవారికి చక్కగా అలంకరణ చేసేసి ఎరుపు రంగు మందార పుష్పాలతో కానీ, ఎరుపు రంగు గులాబీ పువ్వులతో కానీ, లేదా మీకు దొరికిన పుష్పాలతో చక్కగా అమ్మవారిని అలంకరణ చేసి అమ్మవారికి మంచిగా పట్టు చీరను కట్టి మీ దగ్గర ఉన్నటువంటి నగలతో అలంకరణ చేసి ఆ తల్లి దగ్గర భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో దీపధూప నైవేద్యాలతో ఆ తల్లిని పూజించండి. మీ యొక్క కొండంత కష్టాన్నైనా సరే ఆ తల్లి చిటికెలో కరిగిస్తుందన్నమాట.
ఆ తల్లి యొక్క అనుగ్రహం పుష్కలంగా ఉంటుంది. ఇలాంటి రోజు మళ్ళీ మళ్ళీ మనకు రాదు. కాబట్టి ఈ నవరాత్రుల్లో కొంతమంది పూజలు చేసుకోవటానికి కుదరని వాళ్ళైనా సరే ఈ దసరా రోజున చక్కగా ఇలా చేసుకోండి. ఆ నవరాత్రుల్లో చేసినంత అన్ని రకాల పుణ్యఫలితం అనేది మీకు దక్కుతుందన్నమాట. అపర కుబేరులుగా మారుతారు, అప్పుల సమస్యలు తీరిపోతాయి, మీకు బాగా కలిసి వస్తుంది. ఆ తల్లి యొక్క అనుగ్రహంతో మీరు జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతారనమాట. కాబట్టి చక్కగా ఈ రోజున ఇలా చేసేసేయండి. అలాగే అమ్మవారికి పూజ చేసేటప్పుడు ఓం దుర్గాదేవియే నమః అనేటటువంటి మంత్రాన్ని కానీ, ఓం శ్రీమాత్రే నమః అనేటటువంటి మంత్రాన్ని కానీ చక్కగా కళ్ళు మూసుకొని 11 సార్లు కానీ, 15 సార్లు కానీ, 24 సార్లు కానీ, 48 సార్లు కానీ, లేదా 108 సార్లు అయినా మీరు కళ్ళు మూసుకొని ప్రశాంతంగా జపించుకోండి. మీ యొక్క మనోవాంఛ తప్పకుండా అమ్మవారికి చేరి మీ మనోవాంఛ సిద్ధిస్తుందన్నమాట. అర్థమైంది కదండి? చక్కగా రేపు ఈ దసరా రోజున ఏ కూరను వండకూడదు అన్న విషయంతో పాటుగా ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు అనేది కూడా మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమంది మిత్రులకు చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుందన్నమాట. దానివల్ల అమ్మవారి యొక్క ఆశీస్సులు మీకు తప్పకుండా చేరుతాయి. కాబట్టి వీడియోకి ఒక లైక్ ఇచ్చి కామెంట్స్ దగ్గర లైక్ చేసినప్పుడే కామెంట్స్ దగ్గర హైప్ అనే బటన్ వస్తుందండి. అక్కడ క్లిక్ చేస్తే మీ యొక్క పాయింట్స్ కూడా యాడ్ అవుతాయన్నమాట. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి మీకు తెలిసిన మిత్రులు కూడా షేర్ చేసి మీరు పాయింట్స్ అనేవి యాడ్ చేసి మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఇంత విలువైనటువంటి సమాచారం మీకు తెలియజేసినందుకు గాను ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. చక్కగా ఈ దసరా పండుగ రోజున మీకు మీ కుటుంబానికి దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.